నెల్లూరు నగరంలోని నలభై ఐదో డివిజన్ నందు ఈరోజు దోమల నివారణ కార్యక్రమంలో భాగంగా పినాకిని లైన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్, నేతాజీ పైలట్ స్కూల్ అధినేత సుబ్బారెడ్డి, M J F lion Yugandhar, president Pinakini Lions Club president Sunil Babu, secretary T V Surendra, treasurer Anil Sai, Kota Suryanarayana, Raghavareddy, Balayya, Lions Club సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
Lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా ఆయిల్ బాల్స్ కార్యక్రమం చేపడుతున్నాము. నలభై ఐదో డివిజన్లో మన సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో చేస్తున్నాము. దీన్ని సహకరించిన మా లయన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ దోమల నివారణ ఎక్కువగా ఉంది, దాన్ని కార్యాచరణ రూపంలో చేస్తున్నాము. దీన్ని సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు పట్టణంలో కానీ ఎక్కడైనా కానీ దోమలు ఎక్కువైనాయి. అది ప్రకృతి పరంగా వచ్చే ఉత్పత్తి నెల అన్నమాట. ఇప్పుడు ఆ దోమలు గుడ్లు మళ్ళీ ఉత్పత్తి కాకుండా మన లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని ఆధ్వర్యంలో ఆయిల్ బాల్స్ ప్రోగ్రాము ప్రతి డివిజన్లో కానీ వార్డులో కానీ నెల్లూరు పట్టణంలో మనమంతా కూడా సేవా కార్యక్రమం చేస్తున్నాం. గత వారం నుంచి కూడా Lions Club of Pinakini president గారు సునీల్ గారు కానీ, తులసి సుర సెక్రటరీ తులసి సురేంద్ర గారు మరియు ట్రెజరర్ అనిలు, మన సూరి గారు, వీరందరూ కూడా ఎంతో శ్రద్ధగా దాన్ని తయారు చేయటము, మామూలుగా వాళ్ళే పొట్టు తీసుకొచ్చి ప్యాక్ చేయటం, ఆయిల్ వేయటం అన్నీ కూడా చేస్తున్నారు. ఈరోజు నలభై ఐదో డివిజన్లో నేతాజీ సుబ్బారెడ్డి గారు మమ్మల్ని మరీ అడిగి మా వార్డులో వేస్తామని చెప్పారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే సమాజంలో మనం ఉండటమే కాదు, సమాజ సేవ చేయటంలో కూడా వారు ఎప్పుడూ మాకు ఆదర్శంగా ఉంటారు సుబ్బారెడ్డి గారు. అటువంటి వ్యక్తి ద్వారా ఈరోజు ఈ వార్డులో మీ అందరూ కూడా దోమల నివారణ కొరకు ఆయిల్ బాల్స్ చేయటం చాలా సంతోషంగా ఉంది. మేము కోరేది అంటే ప్రజలను కూడా, మీరు కూడా మేము చేయటం కాదు సమాజ సేవలో మీరు కూడా పాలు పంచుకోవాలి, పరిశుభ్రత పాటించాలి. ఇట్లాంటివి కూడా మీరు కూడా అయితే మన దోమల నివారణకి మనం ఎంతో ముందుకెళ్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్న మా డాక్టర్ గారికి మరియు బదిరి గారికి, స్థానిక మా వార్డులో ఉన్న మెంబర్స్ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరి ఒకసారి సుబ్బారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
బదిరి. నమస్కారాలు. లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని కానీ, లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ కానీ ఈ సేవా కార్యక్రమం చేసే విషయం అందరికీ తెలిసే. ఇది ఒక ఇంటర్నేషనల్ సంస్థ. ఇది ప్రపంచవ్యాప్తంగా దాదాపు కొన్ని వందల దేశాల్లో ఈ సంస్థ ఉంది. అందులో భాగంగా నెల్లూరులో కూడా Lions Lions Club of Pinakini ఉండడం, దాని ప్రెసిడెంట్ సునీల్ గారు, యుగంధర్ గారు, తర్వాత రిమైనింగ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, చాలామంది టీం ఉన్నారు. దీని ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలిసిందే. ఎక్కడైతే నీడీ పీపుల్, ఎవరికైతే ప్రజలకు పూర్ పీపుల్ ఉన్నారో అక్కడ పోయి వాళ్ళకి సేవా కార్యక్రమాలు అందించేది. మరి ఆ సేవలో భాగంగా నెల్లూరు, యుగంధర్ గారు సునీల్ చెప్పినట్టుగా నెల్లూరు టౌన్లో విపరీతంగా దోమలు పెరిగిపోయినాయి. దానికి ఫాగింగ్ మిషన్లు కొడితే కొంతవరకు నివారణ ఉంది. అది కూడా గవర్నమెంట్ పరంగా జరగడం లేదు. మరి ఈరోజు ఈ బాల్స్ వేసి ఈ కాలువలు ఎక్కడైతే సైడ్ కాలువలు కానీ కెనాల్స్ కానీ ఉన్నాయి, వాటిల్లో బాల్స్ వేస్తే ఆ గుడ్లు పిగలకుండా చనిపోయే అవకాశం ఉంటుందని చెప్పి గత వారం రోజుల నుంచి అన్ని వార్డులో గ్రూపులు గ్రూపులుగా బృందాలుగా తయారై తిరుగుతూ చేస్తున్నారు. మరి నేను వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి మా వార్డులో కూడా ఇలా వేస్తే బాగుంటుందని చెప్పి ఈ వార్డులో దాదాపు మూడు కాలువలు, పెద్ద కాలువలు ఉన్నాయి, పంట కాలువలు, తర్వాత ఇంకా డ్రైన్స్ కూడా ఉన్నాయి. వెంటనే అడిగిన వెంటనే లాస్ట్ రెండు రోజుల క్రితం ఇక్కడ రామలింగాపురం, మా రామమూర్తి నగర్ ఏరియాలో వేయడం జరిగింది. ఈరోజు శ్రీనివాస అగ్రహారం, వెంకటరాంపురం, జేమ్స్ గారిని ఈ మూడు ప్రాంతాల్లో ఈరోజు వేస్తున్నాం. తర్వాత కూడా ఇంకా పొగతోట ఒక బిట్ ఉంది, అది కూడా రాబోయే రోజుల్లో వేయాలని వాళ్ళని ఈ విధంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఉదయాన్నే అందరూ ఈరోజు పెళ్ళిళ్ళు ఉన్న సందర్భం అయినప్పటికీ దాని తర్వాత నిదానంగా వెళ్దామని ఆ పని కూడా పక్కన పెట్టి ఉదయాన్నే ఏడో గంటకల్లా అందరూ వచ్చి ఇక్కడ రోడ్డు మీద పడి ఈ సేవా కార్యక్రమం చేస్తున్నారు. అందువల్ల వాళ్ళందరికీ మరొకసారి మా నలభై ఐదు వార్డు తరఫున చేస్తున్నాం. ఇంకా ప్రజలకు ఇందాక యుగంధర్ గారు చెప్పినట్టుగా శానిటైజేషన్, ఈ ప్ర ఈ టౌను నీట్గా ఉండాలి, దోమలు లేకుండా ఉండాలంటే ప్రజలే ముందు గవర్నమెంట్ కంటే రోల్ ప్లే చేయాలి. మరి చెత్తా చెదారం ఎంత శుభ్రంగా చేయాలని కార్పొరేషన్ ప్రయత్నం చేసి డస్ట్బిన్ మూడు రకాల పిన్నులు ఇచ్చినప్పటికీ ఆ ఇంట్లో పక్కన పారేసి పొట్లాలు కట్టి కాలువల్లో ప్లస్ రోడ్డు మీద పడేస్తున్నారు. దయచేసి మీరు మీరు ఇన్వాల్వ్ కాకుండా మీరు ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే ఎంత గవర్నమెంట్ పరంగా ఎంత చేసినా కూడా మనం అనుకున్న ఇదిగా శానిటైజేషన్ డెవలప్ కాదు. మీరు అందరూ ఆ పొట్లాలు కట్టే కాలువ లేకుండా రోడ్డు మీద లేకుండా వాళ్ళు ఇచ్చిన డస్ట్బిన్ యూజ్ చేసుకొని వేస్తే డైలీ వెహికల్స్ వస్తున్నాయి. ఒక ఆదివారం తప్పితే రిమైనింగ్ ప్రతిరోజు ఆ టౌన్లో వందల వెహికల్ తిరుగుతున్నాయి. వాటికి ఇస్తే వాళ్ళు శుభ్రంగా తీసుకెళ్తారని మరొకసారి మరొకసారి మీ అందరిని ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ మన నీట్నెస్, మన శానిటైజేషన్ మనమే కాపాడుకోవాలి, మనమే ఇన్వాల్వ్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you so much once again Pinakini club వారికి ధన్యవాదాలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.